కల్వకుంట్ల చంద్రశేఖరరావు, తారక రామారావు, హరీష్ రావు మీలాంటి వాళ్ళ కోసమే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కులగణనకు సంబంధించి మరొక నిర్ణయం తీసుకుంది. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటిదాకా కులగణన విజయవంతంగా రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించిన నీలాంటి వాళ్ళు డుమ్మగొట్టిరు కాబట్టి మీలాంటి వాళ్ళ గురించే రాష్ట్రంలో three point three one percentage మంది ఈరోజు కులగణన సర్వేలో పాల్గొనకుంటున్నారు. కాబట్టి మొన్నటిదాకా రాష్ట్ర ప్రభుత్వం చేసిన సర్వేను తప్పుల తడకానని, అశాస్త్రీయంగా ఉన్నదని, బీసీలను మోసం చేసిందని రకరకాలుగా మాట్లాడుతున్న బీఆర్ఎస్ పార్టీ నాయకులారా, సిద్ధమవ్వండి. ఇప్పటికైనా సర్వేలో పాల్గొని ఈ యొక్క సర్వేలో మీరు పాల్గొనడమే కాకుండా కేసీఆర్ ఫామ్ హౌస్లో నువ్వు ఉండి విమర్శించడమే కాకుండా ప్రభుత్వాన్ని నువ్వు కూడా ఈ రాష్ట్ర ప్రజలకు ఒక తెలంగాణ పౌరుడిగా మీరంతా బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎవరైతే కులగణన సర్వేను తప్పుల తడకాని విమర్శించినారో మరోసారి రాష్ట్ర ప్రభుత్వం కులగణన సర్వే నిర్వహిస్తుంది ఈ నెల పదహారు నుండి ఇరవై ఎనిమిది వరకు. ఆ సర్వేలో పాల్గొని మీ యొక్క నమోదు వివరాలు నమోదు చేయడమే కాకుండా సర్వేలో పాల్గొనని వారందరినీ కూడా పాల్గొనమని చెప్పాల్సిందిగా వారందరికీ విజ్ఞప్తి చేసుకుంటున్నాం. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వడానికి ఏదైతే రాహుల్ గాంధీ గారు కామారెడ్డి డిక్లరేషన్ కట్టుబడి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వంలోకి రాగానే యాభై రోజులు సర్వే చేసి, గతంలో కేసీఆర్ ఉదయం ఏడు గంటల నుండి రాత్రి ఏడు గంటల వరకు చేసి చేతులు దులుపుకొని ఆ రిపోర్ట్లను ఫామ్ హౌస్లో పెట్టుకున్నారు. ఆ విధంగా కాకుండా యాభై రోజులు లక్ష మంది అధికారులతోటి ఒక పకడ్బందీగా సర్వే నిర్వహించి మేము ఇంకో కులగణనకు సంబంధించి చేసి బీసీల లెక్క తెలిసి అందరి అందరి కులాల లెక్క తెలిస్తే ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నాయకులు, బీజేపీ పార్టీ నాయకులు విమర్శిస్తున్నారు కదా. ఇప్పుడు మీరు విమర్శలు పక్కన పెట్టి తెలంగాణ రాష్ట్రంలో మరోసారి ఎవరైతే సర్వేలో పాల్గొనే వాళ్ళ గురించి ఇప్పుడు సర్వే చేస్తున్నారో ఆ సర్వేలో పాల్గొనాల్సిందిగా, ఈ యొక్క సర్వేను విజయవంతం చేసి మళ్ళీ నూతనంగా ఈ సర్వేలో మీ పేర్లు నమోదు చేసుకోవాల్సిందిగా. ఇది ఎందుకంటే ఇది అయిన తర్వాత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో చట్టం చేసి పార్లమెంటుకు పంపి మోడీ యొక్క మెడలు వంచి కూడా ఈ తెలంగాణ రాష్ట్రానికి నలభై రెండు శాతం రిజర్వేషన్ల చట్టబద్ధత గురించి పోరాడుతుంది కనుక ఇప్పటికైనా రాజకీయాలు వీడి రాష్ట్ర ప్రజల శ్రేయస్సు కోసం, దేశ ప్రజల శ్రేయస్సు కోసం ప్రతి ఒక్కరు ఆలోచించాల్సిందిగా, ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ నాయకులు, బీజేపీ పార్టీ నాయకులు ఆలోచించాల్సిందిగా అందరినీ కోరుతున్నాం.